Back to our channel. Friends, మీ అందరికీ తెలిసిందే, త్వరలో మనకు KVS ఎన్విఎస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయని చెప్పి, అంటే కేంద్రీయ విద్యాలయ అండ్ అలాగే నవోదయ విద్యాలయకు సంబంధించి మనకు నోటిఫికేషన్స్ అనేవి అతి త్వరలో అయితే వస్తున్నాయి. కేవీఎస్కి సంబంధించి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్, ఎన్విఎస్కి సంబంధించి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పదహారు వేలకు పైగానే వేకెన్సీస్ ఉన్నాయి. ప్రతి రాష్ట్రంలో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. మన ఏపీ వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి, తెలంగాణ వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర అన్నిటికీ కూడా వేకెన్సీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి when compare to north states అనమాట. కాబట్టి ఈసారి సౌత్ వాళ్ళకి చాలా బెనిఫిట్ అయితే అవుతుందన్నమాట. అడ్వాంటేజ్ కూడా తీసుకోవచ్చు, ఖచ్చితంగా జాబ్ని అయితే పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే చాలామందికి ఇక్కడ మైనస్ ఏమవుతుందంటే సీటెట్ అనేది ఉండట్లేదు. మరి సీటెట్ అనేది క్వాలిఫై అవ్వాలి కదా. ఈ ఎగ్జామ్స్కి మీరు అటెంప్ట్ చేయాలి అంటే ముందు మీకు సీటెట్ ఉండాలి. మరి సీటెట్ని ఎలా క్లియర్ చేసుకోవాలో ఇప్పుడు మనం క్లియర్గా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాము. మరి క్లియర్ చేసే ముందు సీటెట్కి బేసిక్గా ఒకసారి చూద్దాము. ఎవరైతే పిఆర్టీ జాబ్స్, ఓకేనా, ప్రైమరీ టీచర్ జాబ్స్కి సీటెట్ పేపర్ వన్ కావాలి, ఓకేనా. టీజీటీ టీజీటీ జాబ్స్ ఉంటాయి కదా, మీకు పేపర్ టూ కావాలి, గమనించి అప్లై చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు దీనికి సంబంధించి డీటెయిల్గా చెప్తాను, మనకు సిలబస్ ఎలా ఉంటుంది, ఏ విధంగా క్లియర్ చేయొచ్చు. సో మన స్టేట్ టెట్తో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా వెళ్ళి రాసేస్తే పాస్ అయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువ. మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ అయితే క్వాలిఫై అవ్వచ్చు ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్గా చెప్తాను. ఇంకో థింగ్ ఏంటంటే చూడండి, ఇక్కడ పేపర్ వన్కి సంబంధించి కావచ్చు, టూకి సంబంధించి కావచ్చు, మీకు పేపర్ తెలుగులో ఉండదు, మీకు ఇంగ్లీష్ ఆర్ ఎల్స్ హిందీలో ఉంటుంది, ఓకేనా. ఇంగ్లీష్ లేదా హిందీలో ఉంటుంది. నెగిటివ్ విధానం అంటూ ఏమీ లేదు. ఇందులో కూడా మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, అంటే వన్ ఫిఫ్టీ బిట్స్ అనేవి ఉంటాయి, గమనించాలి. ఇందులో కూడా మనకు సిలబస్ అనేది డీటెయిల్గా అయితే ఇస్తాను. ఫస్ట్ మనం ఈవీఎస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాం. ఈవీఎస్కి సంబంధించి టోటల్ మీకు థర్టీ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి, అంటే మామూలు విషయం అయితే కాదు. ఇందులో మీకు family and friends, relationships, work and play, animals, plants, food, shelter, water, travel, things we make to do ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో ఒక్కసారి చూద్దాం. కేవీఎస్కి సంబంధించి కానీ ఎన్వీఎస్కి సంబంధించి కానీ సీటెట్ రిలేటెడ్గా మీకు సిలబస్ అంతా కూడా ఈ విధంగా నోట్స్ అయితే క్లియర్గా ఎక్కడి నుంచి కాన్సెప్ట్ అనేది ఫ్రేమ్ చేసుకుని అడుగుతున్నాడు బిట్ అనేది క్లియర్గా మనం ఇండెక్స్ అయితే పెట్టాము చూడండి. సో ఈ ఇండెక్స్ని బేస్ చేసుకుని మనం చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యామిలీ అనే టాపిక్ ఉంది అనుకోండి, లేదా ప్లాంట్స్ అనే టాపిక్ ఉంది అనుకోండి. ప్రీవియస్లో మనకు ఏ ఏ సంవత్సరాల్లో ఎన్నెన్ని బిట్స్ వచ్చాయి, ఎన్నెన్ని క్వశ్చన్స్ వచ్చాయి ఏంటి ఈ విధంగా అయితే తీస్తాము. సో that ఏంటంటే మాకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. బిట్ ఫ్రేమింగ్ ఎక్కడి నుంచి జరుగుతుంది, మనం ఎంత డెప్త్గా చదువుకోవాలి అనేది ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత ఈ యొక్క ప్లాంట్స్ రిలేటెడ్గా మనకు ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇచ్చినటువంటి పిక్చర్స్తో సహా మీకు డీటెయిల్డ్గా ఈ విధంగా మొత్తం కాన్సెప్ట్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం డీటెయిల్డ్ కాన్సెప్ట్ అనేది మీకు ఇక్కడ నోట్స్లో అవైలబుల్ ఉంటుంది.
తర్వాత మనకు ప్రీవియస్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా ఇక్కడే నోట్స్లో అయితే మేము పెడతాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫిబ్రవరి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ బిట్ అయితే అడిగారనమాట. Which one of the following is not a function of roots for the plant. ఇక్కడ మీకు ఇంగ్లీష్ అలాగే హిందీలో మాత్రమే పేపర్ ఉంటుంది కాబట్టి చదువుకునేటప్పుడు ఇంగ్లీష్ అండ్ హిందీని బేస్ చేసుకొని మీరు ఈ విధంగా నోట్స్ అనేది చదువుకుంటే చాలు. అదేవిధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంకొక క్వశ్చన్ అయితే మనకు ఫిబ్రవరి టూ థౌజండ్ ఫోర్టీన్లో అయితే అడిగారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక కాన్సెప్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఆ కాన్సెప్ట్ రిలేటెడ్ మనకు బిట్ ఫ్రేమింగ్ ఏ విధంగా జరుగుతుందో కూడా ఇస్తాము. దాంతోపాటు మనకు ఏ టాపిక్ నుంచి ఎన్నెన్ని బిట్స్ వస్తున్నాయి ఇవన్నీ కూడా మీకు నోట్స్లో అవైలబుల్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ సెప్టెంబర్ CTET అడిగినటువంటి బిట్ ఈ విధంగా అయితే ఇచ్చాము. ఈ విధంగా ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా ఇస్తాము. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ సెప్టెంబర్ సీటెట్కి సంబంధించిన బిట్, దానికి సంబంధించిన ఆన్సర్. సో ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకేంటంటే ప్లాన్స్ రిలేటెడ్గా ఇప్పుడు చూసాం. అలాగే మిగతావన్నీ కూడా అన్ని టాపిక్స్ కూడా సేమ్ అదే విధంగా మనం నేర్చుకున్నట్లయితే మనకి ముప్పైకి ముప్పై మార్కులు అనేవి ఖచ్చితంగా ఇందులో మనం పొందొచ్చు అనమాట. ఈ విధంగా మనం కాన్సెప్ట్ అనేది నేర్చుకోవాలి. ఇలాగే మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా మీరు కాన్సెప్ట్ అనేది నేర్చుకున్నట్లయితే హ్యాపీగా మీరైతే క్వాలిఫై అయిపోవచ్చు. మరి సీటెట్కి సంబంధించి పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ KVS ఫుల్ కోర్స్ కానీ మీకు కావాలంటే ఓకేనా, ఫోర్ డబల్ నైన్కి మన Education Dude యాప్లో మీకు అందుబాటులో ఉంది. నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మీకు లింక్స్ అనేవి ఇస్తాను, అక్కడి నుంచి ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. ఇందులో భాగంగా మీకు వీడియో క్లాసులతో పాటు నోట్స్ కూడా ఉంటుంది. ప్రీవియస్ ఇయర్లో జరిగినటువంటి సీటెట్ పేపర్లు కానీ, అలాగే ఈవీఎస్ నోట్స్ కానీ, సైకాలజీ నోట్స్ కానీ, ప్రీవియస్ బిట్స్ కానీ మొత్తం అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు క్లాసెస్ చూసినా చూడకపోయినా నోట్సెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. వాటిని మేము చాలా క్షుణ్ణంగా పరిశీలించి ప్రీవియస్ బిట్స్ ఇవన్నీ కూడా పరిశీలించి చాలా క్లియర్గా మీకు ఉపయోగపడే విధంగా మొత్తం నోట్స్లన్నీ కూడా తయారు చేసాము. మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, మీకు క్లాసెస్ కావాలంటే క్లాసెస్ చూసుకోవచ్చు, నోట్సెస్ కావాలంటే నోట్సెస్ కూడా చూసుకోవచ్చు. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి ఈరోజు అందుబాటులో ఉంది. తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీని ప్రైస్ అనేది అమాంతం వన్ ట్రిపుల్ నైన్ అయితే అయిపోతుంది. నోట్స్ ప్లస్ క్లాసెస్ అనేవి. ఒకవేళ నోట్స్ ఒకటే కావాలంటే ట్రిపుల్ నైన్కి వస్తుంది. కాబట్టి ఇప్పుడే గ్రాప్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే అవైలబుల్ ఉంది. మనకు ఈవీఎస్ కంప్లీట్ అయిపోయింది కదా, తర్వాత సిడిపి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీకి సంబంధించి కూడా సేమ్ అంతే కాన్సెప్ట్ అంతా కూడా మీరు నేర్చుకోవాలి. దాంతోపాటు ఖచ్చితంగా ప్రీవియస్ ఇయర్లో మనకు ఏ విధంగా బిట్ ఫ్రేమింగ్ ఉంది అనేది కూడా చూసుకోవాలి. మేము మీకు బిట్ ఫ్రేమింగ్ ఏ విధంగా జరుగుతుందో కూడా క్లియర్గా నోట్స్ రూపంలో మేమైతే అందించడం జరిగింది. ఇందులో నుంచి కూడా దాదాపుగా మనకి ఎన్ని ప్రశ్నలు వస్తున్నాయంటే థర్టీ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కింద మనకు తెలుగులో కూడా ఉంటుంది కదా, సైకాలజీ పరంగా మనకు థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంకి సంబంధించి ఈ విధంగా మీకు మొత్తం అన్నీ కూడా ఇంగ్లీష్ అండ్ హిందీలో ఏ విధంగా టర్మినాలజీ మనకి ఖచ్చితంగా తెలియాలి. మీకు తెలుగులో కాన్సెప్ట్ తెలుసు బట్ ఇంగ్లీష్లో తెలియదు కదా, ఇంగ్లీష్లో కూడా టర్మినాలజీ తెలుసుకున్నట్లయితే ఈజీగా మీరు ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుందన్నమాట. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి, అలాగే లాజికల్ మ్యాథమెటికల్ ఇంటెలిజెన్స్, అలాగే స్పేషియల్ ఇంటెలిజెన్స్, ఈ విధంగా మీకు టర్మినాలజీ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీకు నోట్స్ రూపంలో అందిస్తున్నాము. దీంతోపాటు మీకు ప్రీవియస్ ఇయర్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీకి సంబంధించి పేపర్ వన్ అండ్ పేపర్ టూకి సంబంధించి ప్రీవియస్లో అడిగినటువంటి బిట్స్ కూడా ఈ విధంగా అయితే చదువుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే సీటెట్లో మనకు ఏ సంవత్సరంలో ఎటువంటి బిట్స్ అని అడిగారు, టూ థౌజండ్ ఎయిటీన్లో ఎలా అడిగారు, సెవెంటీన్లో ఎలాగ అడిగారు, ఫోర్టీన్లో ఎలాగ అడిగారు, నైన్టీన్లో ఎలాగ అడిగారు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇక్కడే మీకు ఆన్సర్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చూసుకొని మాత్రమే వెళ్ళాలి. మన టెట్లాగా మీరు డైరెక్ట్ వెళ్ళిపోతానంటే పని అవ్వదు. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు సీటెట్, అలాగే మనకు యూపీ టెట్ ఇటువంటి వాటిలో కూడా ఏ విధంగా అడుగుతున్నారు ఫ్రేమింగ్ అనేది తెలుసుకోవాలి. అప్డేటెడ్ వెర్షన్ అండి. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అడిగినటువంటి బిట్స్ అన్ని కూడా మేమైతే యాడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూసుకోండి. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఈజీగా మనమైతే క్వాలిఫై అయిపోవచ్చు అనమాట. ఈ విధంగా మీకు ఇది కూడా ఇస్తాము. సో వీటితో పాటు సైన్స్ పెడగాజీ కూడా మీకైతే అవైలబుల్ ఉంటుంది. అంటే ఇలాగ ఉంటుందన్నమాట. మీకు ఇంగ్లీష్లో ఉంటుంది బిట్, దాంతోపాటు హిందీలో కూడా బిట్ అనేది ఉంటుంది. ఆప్షన్స్ కూడా ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది. సీటెట్ ఎప్పుడు అడుగుతున్నారు ఏంటి మనం చూసుకోవచ్చు. లేటెస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా మనకు అడగడం జరిగింది. దాని వివరణ ఆన్సర్ కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ప్రీవియస్గా ఉన్నటువంటి బిట్స్ అన్నీ కూడా మీరు చూసుకొని ప్రిపేర్ అయినట్లయితే ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. సో ఈ విధంగా మీరు పెడగాజీ కానీ అలాగే చైల్డ్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా మీరైతే ఆన్సర్ చేసుకోవచ్చు అనమాట. సో దాంతోపాటు మ్యాథమెటిక్స్ అంతే. సో మ్యాథమెటిక్స్ అంటే ఆల్రెడీ మీకు కాన్సెప్ట్ తెలుసు కాబట్టి సో దీంట్లో కూడా ప్రీవియస్గా ఉన్నటువంటి బిట్స్ని ఆధారంగా చేసుకొని కంటెంట్ అంతా కూడా ప్లాన్ చేసుకున్నట్లయితే ఇందులో కూడా మనకు అరౌండ్ థర్టీ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయన్నమాట. సో అలాగే పెడగాజీ ఇష్యూస్ అంటే దానికి సంబంధించి మెథడాలజీ అనమాట. సో అది కూడా మీకైతే నోట్స్ అవైలబుల్ ఉంటుంది. అదేవిధంగా language one and language two గమనించాలి. Language one and language two మీరు ఏం తీసుకోవాలి అంటే మీకు టెన్త్ క్లాస్లో ఏదో ఒక లాంగ్వేజ్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాంగ్వేజ్ వన్ కింద మీరు తెలుగు తీసుకున్నారనుకోండి, లాంగ్వేజ్ టూ కింద ఏం తీసుకోవాలి అంటే ఇంగ్లీష్ తీసుకోవాలి. ఓకేనా? అలా కాదు, లేకపోతే ఒకవేళ మీరు లాంగ్వేజ్ వన్ కింద ఇంగ్లీష్ తీసుకున్నారు, లాంగ్వేజ్ టూ కింద తెలుగు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, ఎలాగన్నా తీసుకోవచ్చు అనమాట. ఏదో ఒకటి లాంగ్వేజ్ మనం తీసుకోవాలి. లాంగ్వేజ్ వన్ కింద తెలుగు తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. సో దాంట్లో కూడా ఈ విధంగా ప్యాసేజెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో గ్రామర్ ఉంటుంది. సో అవన్నీ కూడా మీకు మన యాప్లో ఉన్నాయి, చూసుకోండి. అలాగే లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ తీసుకుంటే ఇంగ్లీష్కి సంబంధించి మనకు గ్రామర్ ఇవన్నీ కూడా చదువుకోవాలన్నమాట. సో అవి కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి యాప్లో. ఓకేనా? సో ఈ విధంగా one fifty marks one fifty క్వశ్చన్స్కి మనకి పేపర్ అనేది ఉంటుందండి. ఓకేనా? సో దాంట్లో క్వాలిఫై అయితే చాలు, కేవీఎస్లో మనకి ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే మన తెలుగు స్టేట్స్లో ఎవరికి కూడా సీటెట్ అనేది లేదు కాబట్టి మీరు సీటెట్ అనేది ఫస్ట్ ప్రిపేర్ అయిపోండి. మనకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుందండి. ఓకేనా? మనకి ఎప్పుడు ఉంటుంది ఎగ్జాము? మనకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఈ లోపు మీరైతే ప్రిపేర్ అయిపోండి.
సో డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి ప్లాన్ చేసేసుకోండి. ఈలోగా మనకు సీటెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక స్కోర్ కార్డ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ స్కోర్ కార్డ్ని ఆధారంగా చేసుకొని కేవీఎస్కి ఎన్విఎస్కి మీరైతే అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, పీజీటీకి అయితే అవసరం లేదనమాట. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి సీటెట్ అయితే రిక్వైర్మెంట్ లేదు. మిగతా వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కావాలి. అంటే టీజీటీకి కానీ ప్రైమరీ టీచర్ పీఆర్టీ జాబ్స్కి కానీ ఖచ్చితంగా సీటెట్ అనేది అవసరం పడుతుంది. ఓకేనా? మన యాప్లో మీకు మొత్తం అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నోట్సెస్ ఉంటాయి, మొత్తం అన్నీ కూడా మీకు క్లాసెస్ ఉంటాయి. అలాగే ప్రీవియస్గా ఇప్పటివరకు జరిగినటువంటి సీటెట్ ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో దాంతోపాటు మీకు నోట్సెస్ ఉంటాయి, ప్రీవియస్గా జరిగినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు లైన్గా మీకు ఎంసీక్యూస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే మీకు మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ మీకు అయితే ఉంటాయన్నమాట. చాలా చాలా యూస్ఫుల్ నోట్సెస్ అన్నీ కూడా మేమైతే వన్ బై వన్ పెట్టడం జరిగింది. సో జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు అందుబాటులో ఉంది. ఈరోజు ఆఫర్ ఉంది కాబట్టి ఎంత వీలైతే అంత త్వరగా గ్రాబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, వాళ్ళు కూడా గ్రాబ్ చేసుకుంటారు. తర్వాత ప్రైస్ అనేది అమాంతం ఇంక్రీజ్ అయిపోతుంది. తర్వాత ప్రైస్ అనేది మీకు ఓన్లీ నోట్సెస్ వరకే ట్రిపుల్ నైన్ ఉంటుంది, క్లాసెస్ మళ్ళీ ట్రిపుల్ నైన్ ఉంటుంది. అంటే అరౌండ్ టూ థౌజండ్ రూపీస్ మీరు వేస్ట్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు నోట్సెస్తో పాటు క్లాసెస్ కూడా జస్ట్ ఫోర్ డబల్ నైన్కి వస్తుంది కదా, సో తీసుకోండి. ఓకేనా? సో మీకు ఈ నోట్సెస్ అనేవి చాలా ఉపయోగపడతాయని చెప్పి నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app link ఇస్తాను, ఇన్స్టాల్ చేసుకోండి. అందులోనే మీకు మొత్తం Courses, నోట్సెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. గ్రాబ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది, సీటెట్ వన్ అండ్ టూ. తర్వాత KVS వస్తుంది. KVS ఎగ్జామ్ కూడా మీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? ఈలోగా ప్రిపరేషన్ ప్లాన్ చేసేసుకోండి, మళ్ళీ టైం అనేది ఉండదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. ఓకేనా? వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, తప్పకుండా అందరికీ షేర్ చేయండి, యూజ్ అవుతుంది.